హాయ్ అండి, welcome to Annapurni talks. ముందుగా మీ అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే మనం బూరెలు చేసుకుందాము. నేను దోసపిండితోనే చేసేసాను. సపరేట్గా మళ్ళీ బూరెల కోసం పిండి చేయకుండా మన ఇంట్లో దోసపిండి ఉంటుంది కదా, అది కొంచెం తీసుకున్నాను. దాంట్లో చిటికెడు సాల్ట్, 1 స్పూన్ బెల్లం వేసి బాగా మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసి శనగపప్పు ఆల్రెడీ 1 కప్కి 2 కప్స్ వాటర్ వేసి నానబెట్టి పెట్టుకున్నాను. అది కుక్కర్లో పెట్టేసి ఉడికించుకోవడానికి స్టవ్ పైన పెట్టేస్తున్నా. కొంచెం సాల్ట్ యాడ్ చేశాను అంతే. ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టేసి మంచిగా కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కుక్ చేసుకుంటే సరిపోద్ది. దాన్ని తీసుకొని చల్లారిన తర్వాత ఇలా మంచిగా పేస్ట్ లాగా ఎక్కడ పప్పులు పప్పులు లేకుండా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొంచెం గీ యాడ్ చేసుకొని మనం ఏదైతే గ్రైండ్ చేసుకున్నామో ఆ పప్పు అంతా కూడా కొంచెం ప్యాన్లో వేసుకోవాలి. ప్యాన్లో వేసుకొని మొత్తం కూడా ఇప్పుడు దానికి సరిపడా బెల్లం వేసుకోవాలి. ఈ రెండు ఆ నెయ్యిలో బాగా కలిసే విధంగా కుక్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా బాగా పిండి బెల్లం అంతా కూడా మొత్తం మిక్స్ అయిపోవాలి. ముద్దలాగా వచ్చే వరకు ఇలా మిక్స్ చేసుకుంటూ మంచిగా ఎక్కడా కూడా అడుగంటకుండా చూసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక 2 స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకొని మంచిగా ఇలా మళ్ళీ 2-3 సార్లు కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుంటే చల్లారుతుంది. అప్పుడు ఉండలు చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని ఉండలుగా చుట్టుకోవాలి. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఉండలు చేసేసుకొని అన్నీ కూడా పక్కన పెట్టుకోవాలి. ఇంకా దీనికంటే ముందు bobbatlu వీడియో కూడా పెట్టానండి. చాలా మంచి మంచి వీడియోస్ అన్నీ చేసి పెట్టాను. మీరు అందరూ కూడా చూసి ఒకసారి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బూరెలు చేయాలంటే పిండి తోపు కోసం చాలా చాలా కంగారు పడతారు అందరూ. చాలామందికి అది చేయడం రాదు. నేనైతే ఒక గ్లాస్ పప్పుకి 3 గ్లాసులు బియ్యం వేసి దోశ పిండి చేస్తాను. అదే పిండిని తీసుకున్నాను నేను. చూసారు కదా, ఇలాగ చేసుకున్న తర్వాత ఆ పిండిలో ఈ బాల్స్ వేసుకొని మంచిగా ఇలాగా స్పూన్తో వేసేసుకుంటాను నేను. చెయ్యి కూడా పెట్టకుండా మంచిగా నీట్గా రౌండ్గా వస్తాయి. ఎక్కడ వంకర టింకరగా పిలకలు కూడా రాకుండా నీట్గా వస్తాయి అన్నమాట. ఇలా స్పూన్తో వేసుకొని మంచిగా అన్నీ కూడా ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఎట్లాంటి డిస్టర్బెన్స్ ఏమి ఉండదండి, దోశ పిండి కదా అనేసి. దోశ పిండి అయినా అది బూరెలు పిండి అయినా ఏదైనా ఒకటేలాగా చేస్తారు. ఇంకా మీకు ఇంకా కావాలి అంటే దాంట్లో బియ్యం పిండి కూడా కలుపుకోవచ్చు. నేనైతే ఏం కలపలేదు, అలాగే చేసేసాను. ఎప్పుడు ఇలాగే చేసుకుంటాం మేము. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కాకపోతే పులిసిపోయిన దోశ పిండి కాదు, ఫ్రెష్ దోశ పిండితో చేశాను నేను. మొత్తం మంచిగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు చూసారు కదా ఎంత బాగా వచ్చాయో, మంచి కలరు, రౌండ్ షేప్ వచ్చినాయి. చేత్తో వేసుకున్నా కానీ ఇంత మంచిగా నీట్గా రావన్నమాట. అలా స్పూన్తో పెట్టేసుకొని వేసుకుంటే మనకి చేతికి అంటుకోదు, నీట్గా మంచిగా వచ్చేస్తాయి. అయిపోయినాయండి. ఇంకా తీసేసుకొని మంచిగా ఒక ప్లేట్లో అరేంజ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే, ఒక పూర్ణాన్ని తీసుకొని మంచిగా పెట్టి దానికి హోల్ చేసి దాంట్లో నెయ్యి వేసుకొని తినాలి. purnalu ఎప్పుడైనా సరే poornam boorelu అలా తింటేనే టేస్ట్గా ఉంటాయి. ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలాగా వేడిగా ఉన్నాయి కాబట్టి స్పూన్తో హోల్ చేశాను నేను. ఇలా హోల్ చేసుకొని మంచిగా అలా నెయ్యి వేసుకొని తింటే అదిరి.